శ్రీమతి అన్నపూర్ణ గారికి, అదేవిధంగా C M cup member P D Shri Bandiram గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పంచాయతీ సెక్రటరీలకు, వివిధ పాఠశాలల నుండి వచ్చినటువంటి పీడీలకు, మీడియా మిత్రులకు, గ్రామ పెద్దలకు, క్రీడాకారులకి, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికి కూడా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. విజేతల వరకు అనే నినాదంతో రెండు వేల ఇరవై నాలుగు సీఎం కప్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీలు నిర్వహించవలసిందిగా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దానిలో భాగంగానే పంచాయతీ స్థాయిలో మొదటగా, తర్వాత మండల స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలు నిర్వహించబడుతున్నాయి. ఈ రోడ్డుతో ఈ రోజుతో మండల స్థాయి పోటీలు నిర్వహణ పూర్తయినది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. దీనిలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని అందరూ అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే ఇది విజయం సాధించగలుగుతాం. స్కూల్ విద్యార్థులకు ఒక్కరికైతే స్కూల్స్లో నుంచి ఉపాధ్యాయులు వస్తారు, నిర్వహిస్తారు, అవి కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ గ్రామ పంచాయతీ స్థాయి అన్నారు. గ్రామ పంచాయతీలు కూడా వివిధ ఏజీ స్థాయిల్లో వివిధ వయసులను బట్టి గేమ్స్ నిర్ణయించడం జరిగింది. ఈ విజయం సాధించాలంటే లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా సమన్వయంతో పనిచేయాలి.
విద్యాశాఖ, పంచాయతీరాజ్ శాఖ, పోలీస్ శాఖ, అదేవిధంగా రెవెన్యూ శాఖ ఇవందరూ కూడా సమన్వయంతో పనిచేస్తూ ముందుగా గ్రామ స్థాయిలో ఎవరైతే క్రీడాకారులు ఉంటారో ఆ క్రీడాకారులను గుర్తించి గ్రామ స్థాయిలో పోటీలు నిర్వహించుకొని అక్కడ నుంచి టీమ్స్ని మండల స్థాయికి పంపితే బాగా విజయవంతంగా నిర్వహించుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి మరి వచ్చే సంవత్సరం కూడా ఇదే సీఎం కప్ ఉంటుంది కాబట్టి వచ్చే సంవత్సరం నాటికి ఇప్పుడైతే ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ అన్ని కూడా పూరించుకుంటూ లైన్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా సమైక్యంగా పనిచేస్తూ ఇంకా బాగా మండల స్థాయి గేమ్స్ నిర్వహించుకోవాలి. ఇప్పటికి కూడా బాగా నిర్వహించుకున్నాం, చాలా బాగా నిర్వహించుకున్నాం. సరే, మీకు కొంతమందికి వేరు వేరు డిపార్ట్మెంట్స్ కాబట్టి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. పంచాయతీరాజ్ వాళ్ళకి పాపం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు హడావుడిలో ఉన్నారు, అంతకుముందు సర్వేలో ఉన్నారు. మాకు వచ్చేసి మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మా ఎంప్లాయీస్ కొంతమంది స్ట్రైక్ చేస్తున్నారు, మా హడావుడిలో మేమున్నాం. రెవెన్యూ వారి పనులు రెవెన్యూ వారికి ఉన్నాయి, అట్లాగే పోలీస్ వారి పోలీస్ వారికి ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంతమంది గ్రామ పంచాయతీ నుంచి వచ్చారంటే, పిల్లలు వచ్చారంటే మంచిగా సమన్వయం చేసుకున్నట్టే. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేద్దామని అనుకుంటున్నాను మీ అందరి సహకారంతో. అదేవిధంగా పీడీలు కూడా మా మండలంలో ఏడు గ్రామంలో స్థాయి నుంచే గుర్తించాలి, అది మన అందరి బాధ్యత. సీఎం గారి ఉద్దేశం కూడా అదే. వివిధ క్రీడల్లో ప్రపంచ స్థాయిలో మనం ఎక్కడ ఉన్నామో అందరూ తెలిసిందే. ఒలింపిక్ గేమ్స్ పెడితే కనీసం ఒక్క స్వర్ణ పథకం కూడా మనం సాధించలేకపోతున్నామంటే గ్రామ స్థాయి నుంచి క్రీడాకారుల యొక్క ప్రోత్సాహం అనేది లేదు. ప్రతి ఒక్కళ్ళు క్రీడాకారులు కాకపోవచ్చు, కానీ ఒక క్రీడలో నైపుణ్యం ఉన్న వాళ్ళు ఉంటారు, ఆ వ్యక్తిని గుర్తించాలి. నేను చూశాను, కుప్పెనగుంటలో నుంచి ఒక అబ్బాయి వచ్చాడు కబడ్డీకి. తనకు చిన్న డిజేబిలిటీ ఉంది, అయినప్పటికీ కూడా గేమ్స్లో అద్భుతంగా రాణించాడు. ఒకసారి క్లాప్స్ కొట్టండి ఆ అబ్బాయికి.
క్రీడలు అనేవి చాలా చాలా ముఖ్యం, ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు జీవితంలో ఎప్పుడు కూడా సాఫీగా ఉండదు రోడ్డు, ఎత్తుపల్లాలు ఉంటాయి. అట్లానే మీరు జీవితంలో కూడా గెలుపోటములు, ఇప్పుడు గెలుపు వచ్చినప్పుడు అభినందించడం, ఓటమి వచ్చినప్పుడు స్పోర్టివ్నెస్ తీసుకోవడం, అట్లాంటి లక్షణాలు పుణికిపుచ్చుకోవాలంటే క్రీడలు చాలా అవసరం. ఇవన్నీ కూడా మీలో నాయకత్వ లక్షణాలు, శ్రమపడే తత్వాన్ని పెంచుతాయి. కాబట్టి మీరందరూ ఈ స్పోర్ట్స్లో బాగా పాల్గొని మంచి మంచి కప్పులు సాధించారు. మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈ యొక్క సీఎం కప్ నిర్వహణ అనేది మన ప్రధాన ఉపాధ్యాయుల వారు, మండల ఎంఈఓ గారు నా భుజస్కంధాలపై పెట్టడం జరిగింది. దీనికి ఎంపీడీఓ గారు మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. గతంలో జరిగిన సీఎం కప్లో ఉన్నటువంటి సాధక బాధలన్నీ కూడా మేడం గారికి మేము వివరించడం జరిగింది. మా వ్యాయామ ఉపాధ్యాయులందరం కూడా అవి మళ్ళీ పునరావృతం కాకూడదు అనుకున్నాము.
కొన్ని చిన్న చిన్న లోపాలు మరి ఎందుకు జరిగిపోయినా జరిగినాయి. ఏదేమైనప్పుడు కూడా పెనుబల్లి మండల స్థాయి సీఎం కప్ మాత్రం విజయవంతం అయితే సాధించింది. దానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. దీని తెర వెనక ఉండి తెర ముందు ఉండి నడిపించిన ప్రతి ఒక్కరికి ఈ సీఎం కప్ విజయవంతం కావడంలో మా పాఠశాల సిబ్బంది చాలా సహకారం అందించారు. మా పాఠశాల విద్యార్థులు వారు తరగతులు జరుగుతున్నాయని చెప్పి అయినప్పటికి కూడా ముందుకొచ్చి కోర్టులు మార్కింగ్ చేయటం, క్రీడాకారులకు కానీ అక్కడికి వచ్చిన గెస్టులకు కానీ అధికారులు అనధికారులకు కానీ మంచినీళ్ళు అందించటం, ఎవరన్నా భోజనం చేయకుండా ఉంటే మా మిడ్ డే మీల్ సిబ్బందిని అడిగి మా రాజు సారు వారందరూ కూడా బఫే ప్లేట్లు తెప్పించి మరి భోజనాలు చేయించడం జరిగింది.
క్షేత్రమే కాదు, క్రీడా కళా క్షేత్రం అనేది నేను చదువుకున్నప్పటి నుంచి మీకు ఉన్నటువంటి వాస్తవాన్ని తెలియజేస్తున్నాను. ఇందులో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఐఏఎస్ కలెక్టర్లుగా, ఐఆర్ఎస్ ఉన్నత ఉద్యోగిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో పాటు వివిధ దేశాలలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి సరస్వతి బిడ్డలు ఉన్నారు. అదేవిధంగా ఈ పాఠశాలలో చదివి క్రీడలలో రాణించి జాతీయ స్థాయి క్రీడాకారులుగా, రాష్ట్ర స్థాయి క్రీడాకారులుగా రాణించి ఒక ఇరవై మంది వరకు పీడీలుగా ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి క్రీడాకారులుగా రాణించినటువంటి వారు ఉన్నారు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి సీఎం కప్ క్రీడలకి ఒక ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉన్నది. ఇది గ్రామ స్థాయి నుంచి జరుగుతున్నటువంటి క్రీడలు. ఈ
రామ్ సార్, మీరు కూడా ముందే వెళ్ళాలి. Kho kho girls first place E M Manjar. Ready ఉండాలమ్మ girls.
Volleyball boys Kothalanka first place, second place E M Banjar. Girls volleyball first Penuballi first girls, second E M Banjar.
Hello hello events athletics first place K Devender K Devender second place boys open First place K Karthik, second place Sri Praneeth, second Karthik Kothagaraigudem, short K Karthik Kothagaraigudem, third place D Shravan Gangadevipadu panchayat, P Bharat Talapenta panchayat. First second place R Hemanth, third place J Maheshwar. Running race first place N Sai Teja Mannu V M Banjar panchayat, third place K Karthik New Karaigudem.
Encouragement claps కొట్టాలి అందరూ.
Claps కొట్టాలి. K Mohan Krishna first place Tekulapalli panchayat. Four hundred meters twenty below years M Gopichand four hundred meters
Girls ఆట వస్తే గర్ల్స్కి వెళ్ళండి, లేదు చిన్నగా లేదు ఆట వచ్చిన
second place. Next three thousand meters fifteen hundred meters running race boys first place goes to Jo M Gopichand first place. Shivasainath okay.
Mahesh.
Staff members రండి, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రండి, పైకి రండి.
స్టాఫ్ మెంబర్స్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
గోపిచండి వెంకటేశ్వరరావు, మీరు కూడా రండి వెంకటేశ్వరరావు.
ప్రసాద్ గారు fifteen hundred first place V M Banjar panchayat.
Third place V M Banjar panchayat, fifteen hundred meters. Long jump below twenty second place లేవండి సార్. కే మండాలపాడు పంచాయతీ సాయి తేజ వచ్చాడా? Okay. Long jump senior boys Prem Kumar first place Lingagudem. Mandalapadu panchayat. ఇది మా కృష్ణకుమారి చదివింది.
హలో, గర్ల్స్ ఈవెంట్ స్టార్ట్ అవుతున్నాయి నాన్న. Shot put juniors first place వచ్చేసి
రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆ, రాసు. అయితే sub juniors long jump first place. Women category javelin throw first place B Krishnaveni, Lingagudem panchayat. Second second place S Kalpana. Long jump women second place Bonnapalem panchayat.